Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఈరోజు మనం ఈ వీడియోలో నేను తెప్పించుకున్న దొండ cuttings గురించి చెప్తాను. cuttings అంటే cuttings కాదండి, ఇది చక్కగా రూట్స్ ఉన్న cuttings పంపించారు. చాలా చక్కగా ఉన్నాయి. ఇవి కాయలు చూస్తున్నారు కదా మీరు, ఈ దీనిదే ఈ మదర్ ప్లాంట్దే cuttings తీసి మనకు సేల్ చేస్తున్నారు వాళ్ళు. ఓకేనా? సరే, ఇది సౌత్ ఇండియన్ వెరైటీస్ కాదండి, నార్త్ ఇండియన్ వెరైటీస్. నేను రెండు రకాలుగా ఆ రెండు రకాల నార్త్ ఇండియన్ సైట్ తెప్పించుకున్నాను. అది ఎలాగున్నాయి, ఏంటి, ఎక్కడి నుంచి తెప్పించుకోవాలి, రేట్ ఎంత, ఎలా అన్ని డీటెయిల్స్ చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి, నలుగురికి షేర్ చేయండి, వాళ్ళు కావాలంటే తెప్పించుకుంటారు. ఓకేనా? సరే, ఇంకా చూడండి, ఇవన్నీ వాళ్ళ నర్సరీలో పెట్టిన cuttings అన్నమాట. చూసారా ఎంత బాగా పెట్టారు, చిన్న చిన్న ముద్దు ముద్దుగా ఉన్న గ్రో బ్యాగ్స్లో పెట్టారు. మంచి చిగురు వచ్చింది చూడండి. ఇదే మనకు సేల్ చేస్తారు. ఒకవేళ ఆ పెద్ద పెద్దగా తీగలు ఉంటే కనుక కట్ చేసి మనకు చక్కగా పంపిస్తారు. మన ఇంట్లో నాటగానే చక్కగా మళ్ళీ దానికి చిగుళ్ళు వచ్చి కాయలు అవుతాయి. అంటే మన కాయలు మన సౌత్ ఇండియన్ కాయలు వేరుగా ఉంటుంది, నార్త్ ఇండియన్స్ కాయలు వేరుగా ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే. నా దగ్గర నార్మల్గా ఉన్నది దొండ తీగ ఉంది, కానీ అది టూ ఇయర్స్ నుంచి సరిగా కాయలు కాయ రావట్లేదు. అందు గురించి నేను తెప్పించుకున్నాను. ఇప్పుడు అది నేను తెప్పించుకున్నది ఎలాగున్నాయి, సీడ్స్ ఎలాగున్నాయి, విత్తనాలు ఎలాగున్నాయి, అది cuttings ఎలాగున్నాయి చూద్దాం. ఓకేనా? సరే, ఇది చూడండి వాళ్ళ పంపించిన కొరియర్. ఈ కొరియర్ ప్యాకింగ్ అయితే చాలా బాగుందండి. అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది డబ్బాలు. కొన్ని అయితే ఎలాగుంటుందంటే చాలా తక్కువ రేటు డబ్బాలు పంపించేసరికి ఏమవుద్దంటే మొక్కలు వచ్చేసరికి అవన్నీ సగం సగం అన్నీ ప్రాణం తీ పోయినట్టే వస్తూ ఉంటుంది. నేను ఒకసారి కేరళ నుంచి తెప్పించుకున్న మొక్కలు మీకు షేర్ చేశాను కదా, అది ఎలాగున్నాయి చూడండి, మొత్తం కుళ్ళిపోయింది. అలా కాకుండా ఇది చక్కగా ప్యాక్ చేశారు. అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచిగా ఉంది ప్యాకింగ్. లోపల తీగల్ని కూడా అంటే cuttings కూడా చాలా బాగా ప్యాక్ చేశారు. మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు చూడండి. ఇవన్నీ తీసినాక కూడా నేను చూపిస్తాను. నేను ఒక పది దొండ కటింగ్స్ని ఆర్డర్ ఇచ్చాను నేను. అంటే నాకు టెర్రస్కి ఇంకా నేల మీద నాటడానికి రెండు కావాలని కాస్త ఎక్కువనే నేను ఆర్డర్ ఇచ్చాను. ఇవన్నీ నేను ఆర్డర్ ఇచ్చి తెప్పించుకున్న మొక్కలు. వాళ్ళు కొన్ని సపరేట్గా నాకు గిఫ్ట్గా పంపించారు, లేదనట్లేదు, కానీ నార్మల్గా అయితే ఆర్డర్ ఇస్తే మంచి కటింగ్సే పంపిస్తారు. నాకు యూట్యూబ్ కోసమని వాళ్ళు ఇచ్చిందేం కాదు ఇది. ఓకే రైట్, చూడండి వాళ్ళు నార్మల్గా ఆ కస్టమర్కి అందరికీ ఇలాంటిదే ఇస్తారు వాళ్ళు. చూడండి, ఇవన్నీ గ్రో బ్యాగ్స్లో ఇందాక మనం చిన్న క్లిప్పింగ్ చూసాం కదా, గ్రో బ్యాగ్స్లో పెట్టిన నర్సరీలో అదే పంపించారు చూడండి. గ్రో బ్యాగ్లో డైరెక్ట్గా ఉంది. ఇలాగుంటే ఏమవుద్దంటే మనం కొన్ని రోజులు ఆగిన తర్వాత కూడా మనము దాన్ని నాటుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ నాటుకోవచ్చు. కొరియర్లో వచ్చింది కాబట్టి కొన్ని ఆకులు అయితే వాడిపోతుంది, దాని గురించి మనం పట్టించుకోకర్లా. మన cuttings ఎలాగున్నాయి చూసి మనం ఇది చేసుకుంటే చాలు. చాలా లావు లావుగా ఉన్నాయి చూడండి.
చాలా బాగున్నాయి. ఇంకా ఇవి వేరే రకం అన్నమాట. ఇందాక మనం చూసింది గుజరాత్ వెరైటీ, ఇది ఇంకో వెరైటీ. ఇది చూడండి, వాళ్ళు తీసి ఆ మట్టి వేసి పంపించారు కదా, అక్కడి నుంచి ఇక్కడ వచ్చేసరికి వైట్ వైట్ రూట్స్ వచ్చేసింది చూడండి. అన్ని కటింగ్స్కి రూట్స్ ఉన్నాయండి. అంటే మనం ఎక్కువ శ్రమ పడక్కర్లా, వన్ మంత్ లోపల మన కాయలు వచ్చేస్తుంది. చూడండి, ఇది బెంగాల్ వెరైటీ అంట. దీని కాయలు ఎలాగుంటుంది ఏంటి అనేది మనం ఇందాక చూసాము. ఒకవేళ మనకు అది తెలుసుకోవాలంటే ఎలాగో వన్ మంత్ టూ మంత్లో కాయలు వస్తుంది. ఇంకెలాగో వచ్చేది ఎండాకాలం కాబట్టి దీని సీజను చక్కగా మనం పెంచుకోవచ్చు. ఓకే, అంటే మనం చూడసా చూడాల్సింది ఏంటంటే రూట్స్ ఉన్నాయా లేదా అని. ఎందుకంటే మనకు వాళ్ళు ప్రామిస్ చేసింది రూట్స్ ఉన్న మొక్కలు పంపిస్తామని, అన్ని రూట్స్ ఉన్నదే ఇచ్చారు చూడండి. అందుకే నేను చెప్తున్నాను, వీళ్ళనే మనం నమ్మి ఆర్డర్ ఇచ్చుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం మీకు రాదు. ఓకేనా? నేనైతే వీళ్ళ మొక్కలకి హండ్రెడ్కి హండ్రెడ్ ఇస్తున్నాను. ప్యాకింగ్ హండ్రెడ్కి హండ్రెడ్ ఇచ్చాను, మొక్కలు కూడా హండ్రెడ్కి హండ్రెడ్ ఇస్తున్నాను. ఓకే, చూడండి అన్నీ చాలా బాగున్నాయండి. కటింగ్స్ లావు లావుగా ఉన్నాయి. ఈ లావుగున్న కటింగ్స్ పెడితే ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మనకు ఎక్కువ చిగుడు వస్తుంది, ఎక్కువ కాయలు వస్తుంది. ఓకేనా? ఇంకా తర్వాత ఇది ఎలాగో గ్రో బ్యాగ్స్లో ఉన్న చూపించాను, ఇది కూడా చాలా బాగున్నాయి. రెండు వెరైటీస్ కూడా సూపర్గా ఉన్నాయి. ఓకే, ఇంకా నేను తెప్పించుకున్న దేశీ విత్తనాల గురించి చూద్దాం. అంటే కొన్ని నేను ఆర్డర్ ఇచ్చాను, కొన్ని రకాలు కావాలండి. ముఖ్యంగా నాకు ఈ కాకరకాయ విత్తనాలు అవసరం ఉండింది, తర్వాత అలసంద అవసరం ఉండింది, రెడ్ అమరాంతస్ అవసరం ఉండింది. ఇటువంటిదన్నీ నేను ఆర్డర్ ఇచ్చాను. కొన్ని అయితే వాళ్ళ శాంపుల్కి పంపించారు. ఇవైతే ఇన్ని నేను ఆర్డర్ ఏమి ఇవ్వలేదు, కొన్ని శాంపిల్స్కి పంపించారు. అక్క వీడియో చేస్తున్నారు కదా, కాస్త చెప్పండి, అవసరమైన వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకుంటారనేసి. చూడండి, ఈ విత్తనాలు కూడా చాలా బాగున్నాయండి. వీళ్ళు గ్రామ్స్ లెక్కన ఇస్తున్నారు. అంటే చాలామంది ఏం చేస్తారంటే మీకు ఒకటి రెండు మూడు అని ఇలా లెక్క పెట్టి పంపిస్తారు కదా, ఇదైతే అలా కాకుండా గ్రామ్స్ లెక్కన పంపిస్తున్నారు. చాలా బాగున్నాయండి విత్తనాలు కూడా చాలా బాగున్నాయి. దాంట్లో జీవం ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇవన్నీ నాటిన తర్వాత ఆ మొలకలు ఎలా వచ్చింది అని కూడా నేను మీకు అప్డేట్ వీడియో చేస్తూ ఉంటాను, అంటే మీకు కూడా తెలుస్తుంది కదా. ఇది అలసంద సీడ్స్. ఇంకా తర్వాత ఇది రెడ్ అమరాంతస్ అంటే తోటకూర, రెడ్ తోటకూర. ఇంకా ఇది వచ్చేసి గోరుచిక్కుడు, ఇది కూడా నేను ఆర్డర్ ఇచ్చాను గోరుచిక్కుడు కూడా. కొన్ని అయితే బ్రింజాలు, ఇది బ్లూ బ్రింజాలు అంట. ఇంకా తర్వాత ఇది ఒక రకం చిక్కుడు. చూడండి ఎన్ని ఎన్ని విత్తనాలు ఉన్నాయి చూడండి, అది చూసుకోవాల్సింది. ఇది బూడిద గుమ్మడి అనుకుంటా, బూడిద గుమ్మడి అని ఏదో గుమ్మడి రకము. ఇంకా తర్వాత ఇది ఇంకొక వంగ రకము, ఇది మె మెట్ట వంగ అంట. చూడండి ఎన్ని ఎంత బాగున్నాయి చూడండి. ఇది సోర, ఈ ఏ ఇది లాంగ్ సోర, ఇది కూడా నాకు కా అవసరమే. తర్వాత ఇది రౌండ్ సోర. కొన్ని అయితే మనకు అప్పారావు గారు పంపించారు కదా, వచ్చింది. ఇంకా ఇది వచ్చేసి మునగ సీడ్స్ అండి, ఒక మూడు పంపించారు వే వెరైటీ. అది కూడా నేను వేస్తాను, ఎందుకంటే చిన్న మొక్కలు కాయలు రావు ఎక్కువ వస్తుంది కదా, దాని గురించి చూడండి. ఇవన్నీ ఒక ఇది చెట్టు చిక్కుడు అనుకుంటాను. ఇన్ని వెరైటీస్ నాకు పంపించారు. ఇందులో కొన్ని అయితే నేను ఆర్డర్ ఇచ్చింది, కొన్ని వాళ్ళు పంపించింది. చూడండి, ఈ సీడ్స్ కూడా నేను వందకు వంద ఇస్తున్నాను. అంటే దేశీయ విత్తనాలు చాలా మంచిది, ఎందుకంటే అది బాగా వస్తుంది. ఇది చూడండి, ఇది ఏంటి, దీని పేరు మర్చిపోయా, ఏంటది బా చుక్కకూర ఇప్పుడు గుర్తొచ్చింది. చూడండి, ఇది నేను తెప్పించుకున్న మొక్కల ఫోటోలు పంపిస్తున్నాను వాళ్ళ ప్యాకింగ్లో, అంటే ఇంకొకసారి ఇదిలాగా ఉంటుంది అనేసి ఇచ్చేసాను, మీకు చూపిస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు మనం రేట్ గురించి తెలుసుకుందాం. ఇది సింగిల్ ప్లాంట్, అంటే మనకు ముందు అయితే వాళ్ళు ఐదు పది అట్లా సేల్ చేస్తుండేవారంట. ఇప్పుడు సింగిల్ ప్లాంట్ కూడా మీరు ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. సింగిల్ ప్లాంట్కైనా మీరు కొరియర్ ఛార్జ్ ఇవ్వాల్సిందే. ఇంకా సిక్స్ ప్లాంట్స్కి త్రీ ఫిఫ్టీ, ఇది కూడా మనకు తక్కువ రేట్లోనే వస్తుంది. త్రీ ఫిఫ్టీ అంటే పెద్ద రేట్ ఏం కాదు. అదే పది plants కావాలి అంటే, పది cuttings కావాలి అనుకుంటే కనుక ఫైవ్ ఫిఫ్టీ ఇవ్వాలి. డెలివరీ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. అది మీరున్న ప్రాంతాన్ని బట్టి ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. నాకైతే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు కొరియర్ ఛార్జ్. ఓకేనా? సరే, వాట్సాప్ నంబర్ ఇదండి. ఇందులో వాట్సాప్ నంబర్ ఇచ్చారు చూడండి, అది ఆ వాట్సాప్ నంబర్కి మీరు కాంటాక్ట్ అవుతే మీకు అందులో లిస్ట్ మొత్తం వచ్చేస్తుంది. మీరు కావాల్సింది మీరు ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఈజీగా మనం ఆర్డర్ చేసుకోవచ్చు, ఏం కష్టమే లేదు. ఓకేనా? సరే, ఇది ఫ్రెండ్స్ నాకు తెలిసింది, నాకు తెప్పించుకున్నది మీకు చూపించాను. మీకు నచ్చితే కనుక తెప్పించుకోండి, ఆర్డర్ ఇచ్చుకోండి. మీకు కూడా దొండకాయలు ఎక్కువ రావాలని నేను కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇందాక చెప్పినట్టు నలుగురు షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో వస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉండనా, Bye bye, take care.